ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్ర రాష్ట్రంలో పొలిటికల్ సినిమాల సందడి మొదలైంది. ఇప్పటికే యాత్ర టూ విడుదలైంది. సినిమా థియేటర్లలో వైఎస్ఆర్ అభిమానులు సందడి చేస్తున్నారు. ఒకసారి గతంలోకి తీసుకెళ్లిన ఆ సినిమాను వైసీపీ కార్యకర్తలు, జగన్ అభిమానులు ఒకటికి రెండుసార్లు చూస్తున్న పరిస్థితి. దీనికి కొనసాగింపుగా మరోపక్క వ్యూహం విడుదలకు సిద్ధంగా ఉంది. ఆర్జీవీ మార్క్ టేకింగ్తో రెడీగా ఉంది. ఈ మధ్యలో రాజధాని ఫైల్స్ ఎంట్రీ ఇచ్చింది. దీంతో సరికొత్త రచ్చ తెరపైకి వచ్చింది. రాజధాని ఫైల్స్ సినిమా ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి ఒక వర్గం నుంచి ఈ సినిమా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. ఈ సమయంలో వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. ఇందులో భాగంగా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను వైసీపీ పార్టీకి అప్రతిష్టలు చేయడమే ప్రధాన ఉద్దేశంగా ఈ సినిమాను తెరకెక్కించారని తెలిపింది. ఈ సినిమా సర్టిఫికేటును రద్దు చేయాలని కోరింది. దీంతో ఈ పిటిషన్పై విచారించిన న్యాయస్థానం ఈ రోజు వరకు ఈ సినిమా ప్రదర్శనను నిలిపివేయమని ఆదేశించింది. ఈ రోజు ఈ సినిమా విడుదలపై తుది తీర్పు వెలువడే అవకాశం ఉంది. దీంతో achamnaidu మైకుల ముందుకు వచ్చారు. రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనను అడ్డుకోవడం వైసీపీ పిరికిపంద చర్య అని టీడీపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు కింజరపు achamnaidu అన్నారు. ఆ సినిమా ఆగిపోవటానికి ప్రధాన కారణం సీఎం వైఎస్ జగన్ అని నిందలు వేస్తున్నారు. సినిమా చూస్తే ప్రజలు చీకొడతారని జగన్ భయపడ్డారని చెబుతూ ఈ సినిమాలో ఎవరినీ కించపరిచే సన్నివేశాలు లేవని ఆయన కితాబివ్వడం గమనార్హం. ఇలా ఒక సినిమాను ఆపాలని ఒక రాజకీయ పార్టీ ప్రయత్నించటాన్ని పిరికిపంద చర్యగా అచ్చెన్న అభివర్ణించడంతో ఈ ఇష్యూ lokesh వైపు టర్న్ తీసుకుంది. ఇందులో భాగంగా రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనను ఆపేయటానికి జగన్ ప్రయత్నిస్తే రామ్ గోపాల్ వర్మ నిర్మించిన వ్యూహం సినిమాను ఆపేయటానికి ప్రయత్నించింది నారా lokesh కాదా అని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. కారణం, వ్యూహం సినిమా విడుదలను ఆపేయాలని నారా lokesh కోర్టుకు ఎక్కింది నిజం కాదా అనేది ఇప్పుడు ఎదురవుతున్న ప్రశ్న. దీంతో వ్యూహం విషయంలో నారా lokesh కూడా పిరికిపంద చర్యే కదా అనేది పాయింట్. దీంతో achamnaidu వెనక ముందు చూడకుండా స్టేట్మెంట్స్ ఇస్తే సోషల్ మీడియా యుగంలో నెటిజన్లు వాయించి వదులుతారన్న విషయం మరిచిపోకూడదనే కామెంట్లు వినిపిస్తున్నాయి. రాజధాని ఫైల్స్ విషయంలో జగన్ది పిరికిపంద చర్య అయితే వ్యూహం విషయంలో నారా lokesh కూడా పిరికిపంద చర్యే కదా అనేది ఫైనల్ కన్క్లూజన్ అన్నమాట. దీంతో అచ్చెన్న lokesh ఇరికించేస్తున్నారని అంటున్నారు నెటిజన్లు. కాగా వ్యూహం సినిమా విడుదల ఆలస్యం అవటంపై నారా lokesh డైరెక్టర్ ఆర్జీవీ thanks చెప్పిన సంగతి తెలిసిందే. ఆయన ఆ రోజు అడ్డుకొని ఉండకపోతే ఈ పాటికి సినిమా విడుదలైపోయేది, జనం మరిచిపోయే అవకాశం కూడా ఉండేది. ఆయన కోర్టుకు వెళ్లడం వల్ల ఈ నెల ఇరవై మూడున విడుదల చేస్తున్నా, అందుకు lokesh thanks అంటూ ఒక కిస్ కూడా పెట్టారు. ఏదేమైనా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ పొలిటికల్ మూవీస్ హల్చల్ ఏపీ రాజకీయాల్లో రసవత్తరంగానే ఉందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే మరోపక్క టీడీపీ jansena పొత్తు ఒకెత్తైతే ఆ పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు మరొకెత్తు అయితే ఈ సందర్భంగా jansena ప్రత్యేక సలహాదారుడిగా సీట్ల ఎంపిక విషయంలో pawankalyanకు హరిరామ జోగయ్య రాసే లేఖలు, వాటిలో చేసే సూచనలు, ఇచ్చే హెచ్చరికలు ఇంకొకెత్తు.
ఈ సమయంలో బీజేపీ కూడా పొత్తులో జాయిన్ అవుతుందని భావించారో లేక chandrababu ని మరీ ఇబ్బంది పెట్టకూడదని అనుకుంటున్నారో, అదీ కాక ప్రస్తుతానికి ఇవి గెలవగలిగితే చాలని ఫిక్స్ అయ్యారో తెలియదు కానీ ఒక మెట్టు దిగారు జోగయ్య. అవును, jansena కు అనధికారిక సలహాదారుగా వర్క్ చేస్తున్నట్టు కనిపిస్తున్న హరిరామ జోగయ్య తాజాగా మరో మెట్టు దిగారు. అయితే ఇదే లాస్ట్ స్టెప్ అని, ఇదే డెడ్ లైన్ అని, ఇక ఇక్కడి నుంచి కిందకు దిగే అవకాశం లేకపోవచ్చని అంటున్నారు. ఇందులో భాగంగా మొదట్లో ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లలోనూ వంద సీట్లలో టీడీపీ, డెబ్బై ఐదు సీట్లలో jansena పోటీ చేయాలని కోరిక జోగయ్యది. అనంతరం ఎందుకో కాస్త తగ్గారు. వాటిని గొంతమ్మ కోరికలుగా భావించారో ఏమో కానీ తర్వాత కాలంలో అరవై సీట్లు తగ్గకూడదని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కాలంలో కనీసం యాభై సీట్లు తగ్గకూడదని, తగ్గితే కాపు ఓటు బ్యాంకు టీడీపీకి షిఫ్ట్ అవ్వదని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ప్రధానంగా గోదావరి జిల్లాలో మెజారిటీ స్థానాలు jansena కు ఇవ్వని పక్షంలో నష్టం టీడీపీకే అనే స్థాయిలో తనదైన హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా మరో మెట్టు దిగిన జోగయ్య ఫైనల్గా నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు ఎంపీ సీట్లు తీసుకోవాలని పవన్ని కోరుతున్నారు. ఇది లేటెస్ట్ డిమాండే కాదు, లాస్ట్ డిమాండ్ కూడా అయి ఉండొచ్చని తెలుస్తోంది. వాస్తవానికి జోగయ్య కోరినట్టుగా pawankalyan chandrababu ని కోరినా నలభై ఒక్క సీట్లు టీడీపీ ఇస్తుందా అనే చర్చ మొదలైంది. jansena కు ఇరవైలోపు టికెట్లు ఇవ్వాలని chandrababu భావిస్తున్నారని చర్చ నడుస్తున్న నేపథ్యంలో నలభై ఒక్క సీట్లు అంటే ఆల్మోస్ట్ డబుల్ అని అంటున్నారు. ఇదే సమయంలో ఆరు ఎంపీ సీట్ల విషయం కూడా బాబు అంగీకారానికి దూరంగా ఉన్న నెంబరే అనేది మరో మాట. అయినప్పటికీ జోగయ్య మాత్రం పవన్కి నిత్యం ఏదో ఒక సూచన చేస్తూ లేఖలు సంధిస్తూనే ఉన్నారు. అయితే జోగయ్య చెబుతున్న మాటలు, పెడుతున్న కండిషన్లు, ఇస్తున్న సూచనలు jansena కు చాలా లాభించినవే మాటలు జనసైనికుల నుంచి వినిపిస్తుంటాయి. ఇదే సమయంలో పొత్తులకు జోగయ్య డిమాండ్లు ఎక్కడ చిక్కులు తెచ్చిపెడతాయో అన్న బెంగ జనసేనానికి ఉంటుందా అనే చర్చ కూడా తెరపైకి వస్తుంటుంది. మరోపక్క పలికేది జోగయ్య అయినా పలికించేది పవనే అని కూడా టాక్ నడుస్తోంది. తాను చెప్పలేకపోతున్న విషయాలను పవనే ఇలా జోగయ్యతో చెప్పిస్తున్నారని కూడా అంటుంటారు. ఏది ఏమైనా లేటెస్ట్గా జోగయ్య చేసిన డిమాండే లాస్ట్ డిమాండ్ అనే చర్చ jansena వర్గాల్లో నడుస్తోంది. ఈ లెక్కన చూసుకుంటే నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాలు jansena కు ఇవ్వటానికి బాబు అంగీకరిస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఇదే సమయంలో మరో రెండు మూడు రోజుల్లో బీజేపీతో పొత్తు విషయంపై కూడా క్లారిటీ రావచ్చని అంటున్నారు. అప్పుడు ఈ నెంబర్స్పై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. చూడాలి మరి.